అమ్మ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీచక్రార్చన చేసుకునే ముందు ముందుగా లలితా సహస్రాన్ని రోజు లైవ్ లో చేసుకుంటున్నాం కదా, ఆ ప్రకారం ముందుగా Lalitha Sahasra పారాయణ చేసుకుందాం. ఆ చేసుకున్న తర్వాత అప్పుడు మనం శ్రీచక్రార్చన మొదలు పెడదాం. ఈ లోపల ఎవరైనా వస్తారేమో కూడా చూడచ్చు. అయినా మన లైవ్ ఉంది కాబట్టి మనం చక్కగా ముందుగా ఈ యొక్క Lalitha Sahasram పారాయణ చేసుకుందాం. ముందుగా అందరూ గురు ప్రార్థన గురువు గారికి మధ్యలో రెండు వేళ్ళని బొటన వేలుతో కలిపి శిరస్సు పైన పెట్టుకోండి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహం శివ సోహం అస్క ప్రేం అసక్షమలవర్యం సౌం సాక్షమలవర్యం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం సశివ సోహం అస్క ఫ్రేం అదక్షమలవర్యం సౌం సాక్షమలవర్యం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏమ్మా Lalitha Sahasram మనం రోజు చేసుకున్నట్టే స్పర్శ చికిత్స న్యాసం ద్వారా చేస్తూ మనం ముందుకు వెళ్తాం. ఈ రోజు ఓన్లీ Lalitha Sahasram ఒక్కటే చేసుకుందాం, ఎందుకంటే మనకి సిరిజ్యోతి పూజ కూడా ఉంది కాబట్టి ఇంకా ఏం మాట్లాడుకోకుండా డైరెక్ట్ గా Lalitha Sahasram చేసుకుంటున్నాం. నిన్నట్లాగే నిన్న ఎవరైతే వచ్చారో తెలుసు, వాగ్భవ కూటం, కామరాజ కూటం, శక్తి కూటం, ఈ మూడు కూటాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం ఏం చేస్తున్నాము అనంటే Lalitha Sahasram చదువుకుని ఆ కూటాలు మూడిటిల్లోనూ కూడా అమ్మవారి యొక్క శక్తిని మనం నింపుకోవడం ద్వారా మూడు దేహాల్ని శుద్ధి చేసుకుని ఆ శుద్ధి చేసుకున్న దేహంలోకి ఆ లలిత అమ్మవారి యొక్క శక్తిని మనం నింపుకోవడం ద్వారా మనందరం ఆ లలిత అనే అమ్మని అనుభవించడం మొదలు పెడతాం. అప్పటి వరకు ఏంటి అంటే లలితా సహస్రాలు చదువుకుంటున్నాం అనుకుంటూ చదువుకుంటున్నాం. చదువుకోవడం కాదు, అమ్మని ఎప్పుడు అనుభవించాలి. ఆ భావస్థితిలోకి వెళితే మాత్రమే ఆ తల్లి యొక్క తత్వం అన్నది మనకు అర్థం అవుతుంది. ఆ స్థితిలోకి వెళ్ళాలి అన్న ముఖ్య ఉద్దేశంతో, ఎందుకు అంటే ఎప్పుడైతే ఆ తల్లి అన్న తనం మన లోపల కనిపించడం మొదలు పెడుతుందో అప్పటి నుంచే మనకేం వస్తుంది అని అంటే మనందరి వచ్చేది ఏమిటిట అంటే హ్యాపీ, అంటే ఆనందము అన్నది వస్తుంది. అంటే ప్రతి క్షణం హాయిగా ఆనందంగా ఉండడం వస్తుంది. ఇప్పటి వరకు ఏంటి అంటే మనకు ఉన్నవన్నీ ఎప్పుడు మనం చూడంట, మనకేం లేవో వాటిని వెతుక్కుంటూ బాధపడుతూ ఉంటాం. అలా ఉన్న మనకి మనకున్న అన్ని మనం గుర్తించే స్థితి అన్నది ఆ తల్లిలో, తల్లితనం ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో అప్పుడు వస్తుంది అనమాట. తద్వారా ఫస్ట్ మనం ఆనందంగా ఉంటాం. మనం ఎంత ఆనందంగా ఉన్నామో మన ఇల్లు అంత బాగుంటుంది, మన ఇల్లు ఎంత బాగుందో మన ప్రపంచం అంత బాగుంటుంది. కాబట్టి అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని ఈ స్పర్శ చికిత్స ద్వారా మనం Lalitha Sahasra పారాయణ చేసుకుంటున్నాం.